BC సాధికారత సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మాజీ జడ్పీటీసీ, జగిత్యాలకు చెందిన బాదినేని రాజేందర్. తెలంగాణ వెనుకబడిన తరగతుల సాధికారత సంఘం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వర్కింగ్ ప్రెసిడెంట్గా జగిత్యాల జిల్లాకు చెందిన మాజీ జడ్పీటీసీ బాదినేని రాజేందర్ నియమితులయ్యారు. బీసీల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న రాజేందర్ సేవలను గుర్తించిన ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రతాని రామకృష్ణ గౌడ్ ఈ మేరకు ఆయనను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమిస్తున్నట్లు బుధవారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన ఒక కార్యక్రమంలో నియామక పత్రం అందజేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల బీసీ సాధికారత సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించిన రాష్ట్ర కార్యవర్గానికి ఈ మేరకు బాదినేని రాజేందర్ కృతజ్ఞతలు తెలిపారు. రాజేందర్ నియామకం పట్ల రాష్ట్ర అధ్యక్షులు ప్రతాని రామకృష్ణ గౌడ్, గౌరవ అధ్యక్షులు కొండ దేవయ్య పటేల్, కౌన్సిల్ చైర్మన్ కొవ్వూరి భాస్కర్ రావు, ప్రధాన కార్యదర్శి జల్లపల్లి వెంకటేశ్వర్లతో పాటు పలువురు అభినందనలు వ్యక్తం చేశారు.
బీసీల కోసం ఏదైతే జగిత్యాల జిల్లాలో ఉన్న మన కాన్స్టిట్యున్సీలు కానీ, చుట్టుపక్కల జిల్లాలు కానీ, ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా వారికి మా ప్రధాని రామకృష్ణ గౌడ్ గారు, మరి జేబీఆర్ గారు, ప్రధాన కార్యదర్శి గారు వారికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మొదటి వర్కింగ్ ప్రెసిడెంట్ మేము బాదినేని రాజేంద్ర గారికి ఇచ్చినాము. వారి మీద ఒక నమ్మకం ఉంది. బీసీలందరినీ, 136 కులాలను ఒకటి చేసే విధంగా, మరి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరినీ కూడా కలుపుకొని పోయే మనస్తత్వం కాబట్టి వారికి వర్కింగ్ ప్రెసిడెంట్గా మనం తీసుకున్నాము. వారి సేవలు స్టేట్ లెవెల్లో వినియోగించుకుంటాము. అలాగే మరి జగిత్యాల జిల్లాలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ కూడా ఒక యూనిట్గా ఐక్యతగా రండి. త్వరలో బాదినేని రాజేంద్ర గారి ఆధ్వర్యంలో ఒక జిల్లా కమిటీ కార్యాలయం కూడా ఏర్పాటు చేస్తారు. దానికి మేము అందరం కూడా వచ్చి ఇంకా అక్కడ జిల్లాలో జరుగుతున్న బీసీ కులాలందరూ కూడా యూనిట్గా రావడానికి కోసం మా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను.
బాదినేని రాజేందర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది. వారు ఈరోజు మనకు కరీంనగర్ జిల్లాలో నిజంగా మా దేవన్న చెప్పినట్టు వారు వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, చేసి ఉంటుంది. ప్రతి దగ్గర కూడా ఏదో రకంగా ఏదో కారణంతో అగదపడ జరుగుతూ ఉంది. కాకపోతే డెఫినెట్గా బాగా బాగా బీసీ వర్గాలు డెఫినెట్గా వారు గ్రామ లెవెల్లో మనం ప్రభుత్వం చేసుకుంటాం. డెఫినెట్గా కరీంనగర్ జిల్లాలో మంచి కరీంనగర్ వర్గాలు మంచి ఆఫీస్ ఓపెన్ చేస్తాం. తప్పకుండా మేము అందరం వస్తాము. మీకు పూర్తి సహకారం ఉంటుంది. పూర్తి జిల్లా, కరీంనగర్ అంటే జగిత్యాల, ఉమ్మడి జిల్లా మొత్తం, ఉమ్మడి జిల్లా మొత్తం వారు బాధ్యత చేస్తారు. మొత్తం అంటే కరీంనగర్ కాకుండా మొత్తం స్టేట్ అంతా కూడా వారు పనిచేయాలి, సపోర్ట్ చేయాలి. కరీంనగర్ కూడా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్ చేశారు. మీ సేవలు తప్పకుండా బీసీ సాధికారిక సంఘానికి తప్పకుండా మీకు కూడా మీ సపోర్ట్ ఉంటాము. మేము కూడా డెఫినెట్గా సక్సెస్. Thank you.